నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడు గ్రామంలోని శ్రీ సూర్య విద్యానికేతన్ మొదటి వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సూర్య విద్యానికేతన్ విద్యా సంస్థల కరస్పాండెంట్ రామాల వెంకటరామరెడ్డి, మండల విద్యాశాఖ అధికారులు రవికుమార్, రమణయ్య, మద్దిరాలపాడు ఉప సర్పంచ్ పెనుబోతు సునీల్, శ్రీజీ అధినేత త్రిమూర్తులు హాజరయ్యారు. గ్రామీణ ప్రాంతాలలో విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు సూర్య విద్యానికేతన్ను మద్దిరాలపాడు గ్రామంలో ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎంఈఓ రవికుమార్ అభినందించారు. ఒంగోలులో గత పదహారు సంవత్సరాలుగా సూర్య విద్యానికేతన్ విద్యా సంస్థల ద్వారా విద్యాభివృద్ధికి కృషి చేస్తున్న కరస్పాండెంట్ రామాల వెంకట్రామరెడ్డి కృషిని కొనియాడారు. కార్యక్రమాన్ని మద్దిరాలపాడు శ్రీ సూర్య విద్యానికేతన్ ప్రిన్సిపల్ విజయలక్ష్మి, ఇన్ఛార్జి కిరణ్ చంద్ర పర్యవేక్షించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులకు మెమెంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Come on, everyone.
తాన తానం తాన తానం తాన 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 తానం తాన తానం తాన తానం తాన తానం తాన తాన తాన. భావములోన బాహ్యమునందును భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును.
Odani odani der der tani tana derna Odani odani der der tani tana derna.
ꯃꯉꯥꯎꯁꯤꯗ ꯏꯕꯨꯡꯉꯣ ꯅꯤꯉꯣꯜ ꯊꯋꯥꯏ ꯑꯣꯏꯕꯣ ꯃꯔꯧ ꯂꯩꯕ ꯏꯕꯨꯡꯉꯣ ꯅꯤꯉꯣꯜ ꯄꯨꯛꯅꯤꯡ ꯍꯨꯕꯣ ꯇꯟꯖ ꯆꯥꯅ ꯆꯨꯈꯤꯕ ꯅꯪꯒꯤ ꯅꯨꯡꯁꯤ ꯅꯨꯃꯤꯠꯅ ꯅꯨꯡꯁꯤ ꯂꯩꯌꯣꯡ ꯆꯣꯡꯂꯛꯂꯦ ꯅꯤꯉꯣꯜ ꯊꯃꯣꯏ ꯂꯪꯀꯥꯁꯦ ꯅꯨꯡꯉꯣꯂꯦ ꯅꯨꯡꯉꯣꯂꯦ ꯅꯨꯡꯁꯤꯕꯅ
Let's start a Kathakali music. Next performance you to dance to a dance who
Dear students, come on. Mohiniyattam, start.
అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నవాడు.
Officer Shyama garu, please come on the dais ma'am.
సంధ్య వేళ చాలా ఆనందంగా కోలాహలంగా ఉంది ఈ వాతావరణం. మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకొని ఈ స్కూల్కి కూడా మంచి పేరు తీసుకొస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటాం.
దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మరి ఒంగోలులో సూర్య విద్యానికేతన్ విద్యా సంస్థలు నడుపుతూ ఉన్నారు. వాళ్ళు మన గ్రామీణ ప్రాంతానికి వచ్చి ఈ చక్కటి ప్రదేశంలో మరి ఇక్కడ అనుకూలమైనటువంటి చక్కటి వాతావరణం ఉంది, చక్కటి బిల్డింగు, అదేవిధంగా కావాల్సినటువంటి ప్లే గ్రౌండ్ తోటి ఇటువంటి పాఠశాలను సెలెక్ట్ చేసుకొని వారి గ్రామీణ ప్రాంతంలో మరి వారు స్కూల్ ఎస్టాబ్లిష్ చేయటము చాలా సంతోషము. మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఒకప్పుడు ఏ పాఠశాలలో లేని రోజుల్లో మరి మీకు అందరికీ తెలిసి ఉంటుంది, ఇక్కడ సుబ్బయ్య స్కూల్ అని ఒంగోలులో ఒకటి ఉంది, పార్లమెంట్లో సుబ్బయ్య స్కూల్ అని. వారు విశేష సేవలు అందించడం జరిగింది తక్కువ ఫీజులతోటి. మరి ఈ చైతన్య నారాయణ ఈ పాఠశాల లేనప్పుడు వారు మధ్య తరగతి ప్రజలకు అందుబాటులో ఫీజులతోటి చాలా చక్కగా వారి సేవలు అందించారు. అదే ఇక్కడ కూడా వారిని విద్యాశాఖ తరపున నేను కోరేది ఏంటంటే మరి మన ప్రాంత ప్రజలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషను ఇవ్వాలని, అదేవిధంగా ఇక్కడ కో కరిక్యులర్ యాక్టివిటీస్ మామూలుగా విద్యాపరమైన అకాడమిక్, అదేవిధంగా గ్రౌండ్ కూడా కావాల్సినంత ఉంది కాబట్టి అన్ని యాక్టివిటీస్ తోటి విద్యార్థుల్ని విద్యార్థుల్ని ఆల్రౌండ్ ప్రతిభ ఉండేటట్టుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ పనిచేసేటటువంటి ఉపాధ్యాయులందరూ కూడా మరి ఈ పాఠశాలకి చక్కటి పేరు వచ్చే విధంగా మండలంలో ఇది ఒక అత్యున్నత పాఠశాలగా మిగతా పాఠశాలకు ధీటుగా అన్ని రంగాల్లో విద్యార్థులు ముందుంచే విధంగా తయారు కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మరి శుభ సాయంత్రం.
ఈరోజు Surya Vidyanikethan Maddiralapadu branch school day annual day celebrations సందర్భంగా కరస్పాండెంట్ గారు వెంకటరమణారెడ్డి గారు, ప్రిన్సిపల్ గారు విజయలక్ష్మి గారు, సోదర ఎంఈఓ రవి గారు, అదేవిధంగా పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయ సిబ్బంది, ఉపాధ్యాయేతర సిబ్బంది, అదేవిధంగా వారి యొక్క పిల్లల యొక్క అభ్యున్నతి కాంక్షిస్తూ పిల్లలు వారి యొక్క పిల్లలు ఏ విధంగా ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రదర్శింపబడుతున్నారు అది చూడడానికి దూర ప్రాంతాల నుంచి కూడా ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ, ఎవరున్న పాత్రికేయ మిత్రులు హాజరై ఉంటే వారికి అందరికీ కూడా శుభ సాయంత్రపు నమస్సుమాంజలు. అదేవిధంగా విద్యార్థి విద్యార్థులకి నా శుభాశిస్సులు. They are not at all new, వారు కొత్త కాదు. పాతిక ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే అన్నవరపాడు ఒంగోలులో ఇదే పేరు మీద ఒక బ్రాంచ్ని నిర్వహిస్తూ వస్తున్నారు. ఇప్పుడే సార్ చెప్తున్నారు, రజతోత్సవాలు జరుపుకోబోతాం సార్ ఆ బ్రాంచ్ అని. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని, అదేవిధంగా మంగమూరు రోడ్లో జడ్పీ కాలనీలో మరొక బ్రాంచి, ఇది వారి యొక్క సొంత మండలం. ఇది మీకు చదువుతో పాటు మంచి అంతా ఈ వస్తున్నటువంటి టెక్నాలజీ మనకి మంచితో పాటు చెడుని కూడా మనకి చాలా దగ్గర చేస్తూ ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడే సార్ చెప్పారు, మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఈవెన్ మొబైల్లో కూడా ఏం చేస్తున్నారు, ఫోన్లో కూడా ఏం చేస్తున్నారు అనేటువంటిది మన తల్లిదండ్రులుగా మా పర్యవేక్షించాల్సినటువంటి బాధ్యత తప్పనిసరి అయినటువంటి పరిస్థితుల్లో మనం ఉన్న రోజుల్లో, అటువంటి రోజుల్లో. కాబట్టి తల్లిదండ్రులుగా మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ దైనందిన కార్యక్రమాల్లో మనం అనేక పనులతో తలమునకలై ఉంటాం. అయినప్పటికీ కూడా మన భవిష్యత్తు అంతా మన తర్వాత నెక్స్ట్ తరమే కాబట్టి నెక్స్ట్ జనరేషన్ మన సంతానం వల్లనే.
కమ్మని కావ్యం ఎవరు పాడగలరు? అమ్మ అనురాగం కన్న తీయని రాగం. అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి అమ్మేగా. ఆదిస్వరం ప్రాణమనే పాటకి ఎవరు రాయగలం కన్న తీయని రాగం. అవతార మూర్తి అయిన అనువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకునే అంత వాడవుతాడు. అవతారమూర్తి అయిన అనువంతే పుడతాడు, అమ్మ పే.
రే, టీచర్స్ కోసం మంచి సాంగ్ పెట్టండి.
ఎన్విరాన్మెంట్ అనేది వెరీ ఇంపార్టెంట్గా ఉన్నదండి. రూరల్ పిల్లలు ఎక్సలెంట్గా ఎక్సలెంట్గా పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు డిఫరెంట్ ఫోర్ ఫ్రంట్స్లో. ఇక్కడ మద్దిరాలపాడు ఎన్విరాన్మెంట్లో ఈ రూరల్ అండ్ రస్టిక్ ఎన్విరాన్మెంట్లో మనము పిల్లల్ని తీసుకొచ్చేసి వాళ్ళని షేప్ చేసి వాళ్ళని ముందుకి నడిపిస్తే గ్యారంటీగా వీళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లోకి వెళ్ళ వెళ్ళగలరు అనే నమ్మకంతో మేము ఆలోచించి వెంకటరామరెడ్డి గారిని సెలెక్ట్ చేసుకున్నాం ఇక్కడ. ఏది ఈ మొత్తం మేనేజ్మెంట్ సరిగ్గా చేయటానికి స్కూల్ లెవెల్. అండ్ హ్యాపీ అండి, టుడే పిల్లలందరూ కూడా క్వాలిటీ ఎన్విరాన్మెంట్లో హై క్వాలిటీగా చక్కగా ఎగ్జామ్స్ రాసి, ఇక్కడ ఎక్కడ కాపీలు జరగవు, ఎక్కడా కూడా ఒకరికొకరు. ఇన్ఫ్యాక్ట్ ఒక క్లాసులో అయితే టెస్ట్ చేశారు, ఇన్విజిలేటర్ లేకుండా కూడా వాళ్ళు ఎలా రాయగలరు ఎగ్జామ్ అని. అండ్ రూరల్ పిల్లలు ఇంత ఇంత చక్కగా వచ్చేసారంటే ఆనందోత్సాహాలతో మేము we are encouraged అండి. యాక్చువల్లీ ఆ ఎంకరేజ్మెంట్ తోటి next level next level intermediate and మన శ్రీజీ కాలేజీ కూడా రన్ అవుతుంది. ఆ శ్రీజీ కాలేజీ కూడా మళ్ళీ దాని దాని భవిష్యత్తుకు వచ్చేసి ఈ రోజున కనుక మనము ఇంత ఇంతగా ఇంత ఎన్విరాన్మెంట్లో ఒక ప్రైవేట్ యూనివర్సిటీనే స్థాపించగలిగిన శక్తి ఉన్నది మనకి. కానీ కరోనా దెబ్బతోటి మనం దెబ్బతిన్నాము, బట్ మళ్ళీ బ్యాక్ వచ్చేసింది. And congratulations to the principal and Venkatarama Reddy garu and staff members who contributed excellently to bring up the wonderful culture of జ్ఞాన దీపోభవ. చక్కగా వచ్చిందండి. And we are grateful to parents also, వాళ్ళ సపోర్టు, వాళ్ళ ఎన్విరాన్మెంట్లో, అండ్ మీడియాకి thank you very much.
Shri Surya Vidyanikethan ఇక్కడ శ్రీజీ కాలేజ్ శ్రీజీ క్యాంపస్లో స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది. సో మా <clears throat> Rama Reddy గారికి, మరి విజయలక్ష్మి గారికి, ఆ, ఇంకొక విజయలక్ష్మి ప్రిన్సిపల్ విజయలక్ష్మి గారు, మరి వాళ్ళ హోల్ టీమ్కి చా my hearty hearty congratulations.
Principal.
So <clears throat> దీనికి స్టార్ట్ చేయడానికి వాళ్ళు పడ్డ కష్టాలు, వాళ్ళు పడ్డ అంటే all sorts of teething teething problems what they had in the beginning, they have overcome it, overcome it and uh, they have completed it one whole year. So uh, my hearty congratulations to all of them and to the whole team that has contributed for this uh, great success. We wish them great further more future success, and we hope they will come out with flying colors. Like I have a s- s- good suggestion for the young children who they just have to remember one thing, like in Mahabharata, we have uh, five Panchapandavas. Say, same way we have five tips for the growth of the children. Like uh, we have Dharmaraju for uh, maintaining the Dharma, and Bhima for uh, maintaining the um, uh, strength and uh, determination, Arjuna for goal determination, and Nakula and Sahadeva for their um, knowledge and uh, loyalty. So if the children can maintain that, they will be successful all through the life. My blessings to the young girls and the young children, and the best wishes to all the parents. Thank you.
అందరికీ నమస్కారం అండి.
మేము ఈ శ్రీజీ క్యాంపస్ అయినటువంటి ఈ ప్రాంగణంలో క్రితం సంవత్సరం జూనియర్ కాలేజీ స్కూలు స్టార్ట్ చేయడం జరిగింది. సో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినటువంటి సందర్భంలో మేము ఫస్ట్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాం. కానీ వీటన్నిటికంటే ముందు ఏంటంటే ఒక మంచి ఎన్విరాన్మెంట్లో, అంటే నలభై సంవత్సరాలుగా ఈ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి నాకు ఒక మంచి ఎన్విరాన్మెంట్లో స్కూలు కాలేజీ ఉండాలనేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు నేను అనేక విధాలుగా ప్రయత్నం చేసినప్పుడు ప్రొఫెసర్ ఆఫ్ ప్రొఫెసర్స్ అయినటువంటి మా పెనుబోతు త్రిమూర్తులు గారు ఆయన ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈ ప్రాంగణంలో మేము, అంటే గతంలో ఆయన శ్రీజీ విద్యా సంస్థలు పేరుతోటి రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు కూడా ఎంబీఏ ఎంసీఏ కోర్సులతో సహా ఇక్కడ ఈ ప్రాంగణంలో నిర్వహించడం జరిగింది. అది చుట్టుపక్కనటువంటి చాలా గ్రామాల వాళ్లకు తెలుసు. సో నేను ఆయనకి నాకు బహుమతిగా ఇచ్చినటువంటి ఈ ప్రాంగణాన్ని నేను ఆయనకి ఇచ్చినటువంటి ఒకటే ఒక మాట ఏంటంటే, గతంలో ఎలాంటి పరిస్థితుల్లో శ్రీజీలో విద్యా వ్యవస్థ నడపబడిందో, ఎలా పిల్లలు ఇక్కడ అంత గొప్పగా సక్సెస్ఫుల్ అయ్యారో అదే స్థాయిలో మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఆయనకు మాట ఇవ్వటం జరిగింది. అదే ప్రయత్నంలో మేము ఉన్నాము. ఖచ్చితంగా మేము ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాము. దానికి సహకరించినటువంటి మా ప్రిన్సిపాల్ మేడం విజయలక్ష్మి గారికి, మా స్టాఫ్ అందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ సంవత్సరం ఇంత సక్సెస్ఫుల్గా నడవడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.
Good evening all of you. సూర్య విద్యా సంస్థల్లో మద్దిరాలపాడు క్యాంపస్ కావటానికి ఫస్ట్ ఇయర్ అయినప్పటికీ మీకు మీకు ఇక్కడ అర్థమవుతోంది కదా, packed gallery and resounding echoes of the joyous mood. ఇవన్నీ చూస్తుంటే ఫస్ట్ ఇయర్ అయినప్పటికీ కూడా పేరెంట్స్ సూర్యాని ఎంతగా నమ్మారో, ఎంతగా ఆదరిస్తున్నారో మీకు అర్థమవుతూనే ఉంది. ఇంతటి సంతోషాన్ని ఈరోజు మనం చూస్తున్నాము అంటే దాని వెనక పది నెలల కృషి ఉంది. దానికి మేనేజ్మెంట్ సైడ్ నుంచి ఎంతో ఎఫర్ట్ ఉంది. దానికి తగినట్టుగా త్రిమూర్తులు గారు ఇస్తున్నటువంటి టీచర్స్తో సహా తను ఎంత డెవలప్మెంట్కి ట్రై చేస్తున్నారో, అప్పుడప్పుడు క్లాసెస్ తీసుకుంటూ వాళ్ళని ఎలా మోటివ్ చేస్తున్నారో కూడా ఆయన కృషి కూడా దీని వెనక ఉంది. ఇంతమంది సపోర్ట్ తోటి, పేరెంట్స్ సపోర్ట్ తోటి, పిల్లల యొక్క డెడికేషన్ తోటి సూర్య అంచెలంచెలుగా ఎంతో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి ఎంతో కొంత నేను ఉండి సహాయం చేస్తున్నందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. Thank you.